ఉమ్మడి నల్గొండ ప్రాంతానికి భూనాదిగాని కాల్వ, ధర్మారెడ్డి, పిల్లాయిపల్లి కాల్వల కోసం నిధులు కేటాయించినందుకు ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేతులు జోడించి ఆలేరు, భువనగిరి నియోజకవర్గం పట్ల ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంతో పాటు మా ఆలేరు నియోజకవర్గానికి జలదాత అన్నారు. గత కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్టుల ద్వారా మా ప్రాంతానికి నీళ్లు రావాల్సి ఉన్న గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో నీళ్లు తీసుకొని రాలేదన్నారు. భారీ వర్షాలకు ఖమ్మం, నల్గొండ నీళ్లతో కొట్టుకొని పోయినా మా ప్రాంతానికి నీరు రాలేదన్నారు. తపాస్పల్లి, నవాబుపేట రిజర్వాయర్, కొండపోచమ్మ రిజర్వాయర్, మల్లన్న సాగర్ నుండి నీళ్లు వదిలి ఆలేరు నియోజకవర్గంలో 100 చెరువులను ఉత్తమ్ కుమార్ రెడ్డి సస్యశ్యామలం చేశారన్నారు. శాశ్వతంగా సస్యశ్యామలంగా ఉండాలంటే గంధమల్ల ప్రాజెక్టును నిర్మాణం చేస్తే నియోజకవర్గంలో 8 మండలాలతో పాటు తుంగతుర్తి, మోత్కూరు వరకు ఈ నీటి ద్వారా అన్ని చెరువులు నిండి సస్యశ్యామలంగా ఉంటుందన్నారు. ప్రజల ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో గంధమల్ల ప్రాజెక్టును నిర్మాణం చేయాలని కోరుకుంటున్నామన్నారు.